ఈరోజు కావలిలో గడప గడపకి ఎమ్మెల్యే కార్యక్రమం చాలా మంచిది, దాంట్లో నేనేం కాదన్ను. ఎందుకంటే మేము కూడా గతంలో గడప గడపకి ప్రోగ్రాం పెట్టాం. ప్రతి ఒక్క వార్డు కూడా తిరిగాం, ప్రతి ఒక్క ఇల్లు కూడా తిరిగాం, ఒక్కొక్క వార్డు రెండు రోజులు మూడు రోజులు కూడా తిరిగాం. వాళ్ళ సమస్యలన్నీ కూడా చెప్పారు. అప్పటికప్పుడు అధికారులు కూడా చేతనైనవన్నీ కూడా పరిష్కరించారు. అది ఆ విధంగా ప్రజలకు అందుబాటులో ఉండటం మంచిది. కానీ ఈరోజు గడప గడపకి ఎమ్మెల్యే గారి కార్యక్రమం ఏ విధంగా జరుగుతుందో మనం చూస్తా ఉన్నాం. ఎందుకంటే అక్కడ ఉన్న నాయకులు ఏ విధంగా అక్కడ ప్రజలకి ఒక్కరే మాట్లాడాలి, అర్జీలు మాత్రమే ఇవ్వాలి, గుంపుగా లేడీస్ అంతా కలిసి రాకూడదు, ఎవరు కూడా వైఎస్ఆర్ రైతు భరోసా వచ్చిందని కానీ, వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ కావాలని కానీ, అమ్మఒడి రాలేదని కానీ, చేయూత రాలేదని కానీ, ఆసరా రాలేదని కానీ, ఇల్లు కావాలని కానీ, ఫీజు రింబర్స్మెంట్ మా పిల్లోడికి రాలేదని కానీ, అదేవిధంగా యువతకి ఉపాధి హామీ, ఉపాధి అంటే ఉద్యోగ అవకాశాలు ఇస్తామన్నారు, అవి రాలేదని కానీ, ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా అడగకూడదు. అదేవిధంగా సూపర్ సిక్స్, కూటమి ప్రభుత్వం ఇచ్చిన సూపర్ సిక్స్లో భాగమైన ఇరవై లక్షల ఉపాధి అవకాశాలు లేదా నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు కానీ, అదేవిధంగా రైతుకు ప్రతి ఏటా ఇరవై వేల రూపాయలు ఆర్థిక సహాయం కానీ, ప్రతి మహిళకి పదిహేను వందల రూపాయలు నెలకి ఇస్తామని కానీ, స్కూల్కి వెళ్ళే విద్యార్థికి పదిహేను వేల రూపాయలు ప్రతి ఒక్క విద్యార్థికి, ఒక ఇంటి ఐదు మంది ఉంటే ఐదు మందికి ఐదు పదిహేను డెబ్బై ఐదు వేల రూపాయలు కానీ, అదేవిధంగా ఉచిత బస్సు కానీ, సూపర్ సిక్స్ కానీ ఇవేమీ అడగకూడదంట. ఇవి అడగకుండా మీకు ఏదైనా సంబంధించి అటువంటివి ఏమైనా ఉంటే అర్జీ రూపంలో మాత్రమే ఇవ్వండి. ఎందుకంటే ఇవి అడిగితే ఆన్సర్ ఉండదు కాబట్టి. గ్రూపుగా మహిళలు వచ్చి అడిగేదానికి కూడా లేదంట. ఇటువంటి గడప గడపకి కార్యక్రమం పెట్టి ఈరోజు వారు సాధించేది ఏమిటని కూడా నేను అడుగుతా ఉన్నాను.
వాళ్ళకై వాళ్ళు ఎలక్షన్స్ అనేక హామీలు ఇచ్చి, ఆ హామీలు ఒక పక్క ముఖ్యమంత్రి గారు నేను నెరవేర్చగలను, నాకు ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయి అని ఇప్పుడు చెబుతూ, ఎలక్షన్స్కి ముందేమో సంపద సృష్టిస్తా అని చెప్పిన వ్యక్తి ఈరోజు ఎలక్షన్స్ అయిన తర్వాత ఆర్థిక పరిస్థితి బాగలేదు నేను అది ప్రతి ఒక్కటి చెప్పేది.